ప్రచారం చేస్తారో, ఎవరైతే బిగ్గరగా కీర్తన చేస్తారో అత్యంత ప్రియమైన వాళ్ళు శ్రీకృష్ణుడికి. శ్రీకృష్ణుడికి ప్రియమైన వ్యక్తులు ముల్లోకాలకు అందరికీ కూడా గురువు అవుతారు, అందరినీ కూడా ప్రేమిస్తారు అలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే భగవంతుడు అందరికీ బంధువు, అందరికీ జగత్తు మొత్తానికి పతి, అందరికీ ఆయనే ప్రభువు, లోకాలన్నిటికీ ఈశ్వర, లోకాలన్నిటికీ మహేశ్వరుడు, పరమపురుషుడు, అన్నీ కూడా జగన్నాథుడు. అందుకని జగత్పతి, జగన్నాథ అంటే జగత్తు మొత్తానికి నాథుడు, భర్త. అలాంటి పురుషోత్తముడి గురించి మనం ఈరోజు భగవన్నామం గురించి, జగన్నాథుల పూరి గురించి మీకు తెలుసుకుందాం. హరే కృష్ణ. నిన్న రథయాత్ర జరిగింది మొన్న. ఆ రథయాత్రలో ఎట్లా మనకి మంచిగా ఉంటుంది, అవన్నీ ఎట్లా చూడొచ్చు, ఏం చేయొచ్చు, అవన్నీ తెలుసుకుందాం రెండు విషయాలు. హరే కృష్ణ. ఈరోజు భాగవతంలో భగవద్గీత వచ్చే వారం చదువుదాం. మనకి ఆగస్టు 16న శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. మన భక్తులందరూ కూడా శ్రీకృష్ణ లీలలు చెప్దాం వచ్చే వారం నుంచి. మేము ఒక 12 రోజుల పాటు ఉండలేదు, ఇక్కడ యాత్రకి వెళ్తున్నాం. అక్కడ బృందావనము, నైమిశారణ్యం, అయోధ్య, కాశీ వాటికి యాత్ర ఉంది. ఆ 12 రోజులు ఉండము. మిగతా అప్పుడు ఆ 12 రోజుల్లో కూడా ఆదివారం వస్తే మీ భక్తులు మీరే కలిసి చేయాలి. జపం చేయండి. ఇందాక నేను చెప్పిన విధంగా గురువు లేడని భక్తి ఆపొద్దు, వచ్చి జపం చేయండి. మీరు మృదంగం తాళాలు కొట్టండి, కీర్తన చేయండి. ఆ రోజు పని పెట్టుకోవద్దు, నేను లేనప్పుడు మీరు వచ్చి చేయాలి. ఆ రోజు ఏ పని పెట్టుకోవద్దు. మిగతా కార్యక్రమాల్లో ఆపి గురువు కార్యక్రమం నెరవేరిస్తే మీకు కృష్ణుడు అన్ని ఇస్తాడు. ఇందాక చెప్పే భక్తి చేస్తూ ఉంటే కృష్ణుడే మిమ్మల్ని తీసుకెళ్తాడు. చాలా మంది అంటారు టీవీలో పేపర్లో ఆ ముగ్గురు చచ్చిపోయారు, వీళ్ళకి ప్రమాదం జరిగింది. 12 లక్షల మందిలో 12, 13 లక్షల మందిలో ఏడో వ్యాధిగ్రస్తుడో ముసలోడో శరీరం వదిలాడు. అది కూడా వైకుంఠం వెళ్తాడే కానీ మామూలు చచ్చిపోతాం కాదు. యమరాజు అక్కడ రాడు. యమరాజు శనేశ్వరుడు అక్కడ ఎక్కడంటే నందక ఈయన ఉంటుంది, ఇంద్రజమున మహా సరస్సు, నరేంద్ర సరస్సు. అక్కడ యమరాజు, తర్వాతనేమో ఈయన శనిదేవుడు, వాళ్ళిద్దరు వచ్చిన భక్తులందరికీ కూడా ఈ రోజు నుంచి ఇతను శని లేదు, ఈ రోజు నుంచి యమగండం లేదు అని లెక్క రాసుకుంటే అక్కడ ఇద్దరు పెద్ద విగ్రహాలు ఉంటాయి. వాళ్ళు కూడా సేవ చేస్తారు. అంటే మీరు భక్తి చేస్తే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, జగన్నాథుడి దగ్గరికి వెళ్ళి హ్యాపీగా రథయాత్ర చూసి ఆనందంగా అయితే ఒక సిస్టమ్ ప్రకారం నడవాలి. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే తెలియక అక్కడ రథయాత్రకి వెళ్ళిపోతారు, ఎక్కడో రూమ్ తీసుకుంటారు, 4-5 వేలు పెట్టి తీసుకుంటారు. అట్లా తీసుకున్న తర్వాత వాళ్ళకి రథం చూద్దామని వస్తారు, లక్షల మంది కనపడతారు, రథం ఎక్కడ ఉంటుంది. ఆ జనాలు చూసి ఏమైపోతారని భయపడిపోయి ఇదేదో ప్రమాదకరంగా ఉంది, ఇది రథం చూసే పని లేదు, మన పని అనుకూలం ఉన్న అవకాశం లేకుండా ఉందని భయపడిపోయి ఇక ఆ వాటర్లోనే ఉండి, ఆ వాటర్లో కూడా సరైన ఆహారం ఉండి ఉండక, అయితే భోజనాలు మాత్రం అందరికీ పెడతారు. పెద్దవాళ్ళకి తిన్నంత అన్ని రకాల భోజనాలు పుష్కలంగా పెట్టేస్తారు, ఎవ్వరికి లోటు చేయరు. అన్నం కరువు లేదు, భగవంతుడి దగ్గర అన్నం ఉండదు, కరువు లేదు.
అట్లా వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే రథాన్ని లాగలేరు, తర్వాత చూడలేరు. ఆ విధంగా కూడా కొంతమంది తొక్కి స్లాట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు నొప్పులని అని చెప్పులని, ఆ చెప్పులు మాత్రం ఒక 100 లారీలు చెప్పులు పడిపోయాయి, ఆ విధంగా ఉంటుంది. కానీ అప్పుడు ఎప్పుడు లాగాలంటే జగన్నాథుని ఆ రథయాత్రకి వెళ్తే అందరూ శుభ్రంగా లాగొచ్చు, ముసలివాళ్ళు వెళ్ళొచ్చు, ఆడవాళ్ళు వెళ్ళొచ్చు, అందరూ చూడొచ్చు, అందరూ లాగొచ్చు. మనం టీవీలో చూసి లక్షల మంది వెళ్తున్నారు ఏం జరుగుతుందని భయపడాల్సిన అవసరం కూడా లేదు. జగన్నాథుని ఎట్లా చూడాలంటే ఫస్ట్ మనం వెళ్ళినప్పుడు రథయాత్రలోకి మనం ఒక గురువు ద్వారా వెళ్ళాలి. ఇందాక చెప్పే గురువు వల్ల కృష్ణుడు మీకు దర్శనం అవుతాడు. గురువుల ద్వారా సంఘం ఉంటుంది. మనం సంకీర్తన చేస్తూ ఉంటాం. మన గురువు సంకీర్తన చేస్తుంటే మన చుట్టూ భక్తులందరూ మంచి వలయంలా కాస్తారు, సెక్యూరిటీ ఆపుతారన్నమాట. ఆ సెక్యూరిటీతో సంకీర్తన చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఆ సంకీర్తన చేసుకుంటూ వెళ్తా వెళ్తా ఉండగా జగన్నాథుడు సెక్యూరిటీ ఉన్న ఏరియాకి ఆ తొక్కి స్లాట్లు రారు. వీళ్ళు గ్రూప్ అని పక్కన ఉంచున్నారు, వీళ్ళు దొరికారు. కానీ ఈ మామూలు వ్యక్తులు వెళ్తా ఉంటారు, వస్తూ ఉంటారు, వాళ్ళు తోసుకుంటారు, అట్లా పడిపోయి కింద పడిపోయి మీద పడిపోయి దెబ్బలు తగిలి అట్లా గందరగోళం అవుతారు. ఈ గ్రూపుల్లో జగన్నాథుడు వచ్చేటప్పుడు పక్క నుంచి రావాలి. ఫస్ట్ బలరాముడు వస్తాడు. బలరాముడు వచ్చినప్పుడు పెద్ద గ్రూప్ వచ్చింది. ఆ గ్రూప్ వచ్చినప్పుడు మనం పక్కన ఉంచుకోవాలి. అట్లా రెండోసారి సుభద్రాదేవి వచ్చినప్పుడు మళ్ళా పెద్ద గ్రూప్ వచ్చేస్తుంది, మళ్ళీ పక్కన ఉంచుకోవాలి. మూడోసారి జగన్నాథుడు ఒకసారి కదలడు. జగన్నాథుడు ఈమె లక్ష్మీదేవి ఆపేస్తుంది. ఎందుకంటే బృందావనంలో నాకు స్థానం ఇవ్వలేదు, ఇక్కడ కూడా స్థానం ఇవ్వట్లేదు, రథంలో కూడా నన్ను కూర్చోబెట్టుకోవట్లేదు, అందువల్ల ఈ రోజు నిన్ను ఎల్లైనని ఆపేస్తుంది. సేవకులందరినీ తీసుకొచ్చి ఆమె లక్ష్మీదేవి ఆపేయడం వల్ల ఆ రోజు జగన్నాథుడు కదలకుండా ఆగిపోతాడు. నిన్న కదల్లా లక్ష్మీదేవి పెద్ద గ్రూప్ని తీసుకొచ్చి పెట్టింది, జగన్నాథుడు అక్కడే ఉన్నాడు. మొన్న కదల్లా నిన్న కదిలాడు. ఎట్టగొట్ట వాళ్ళందరూ ఆ పూజారులు పాండాసు, ఓ లక్ష్మి శరణాగతి శరణాగతి, ప్రభువుని లోకాలు చూడాలి, వదిలి వదిలింటే అప్పుడు వదిలింది, తర్వాత కదిలాడు. ఆ విధంగా జగన్నాథుడు కూడా కదిలేస్తాడు. కదిలిపోయిన తర్వాత అప్పుడు జనమందరూ ఆహా అయిపోయింది రథయాత్రని వెళ్ళిపోతారు. కానీ అసలే విషయం ఉంది అక్కడ. అక్కడ ఏంటంటే ఆ సమయంలో జనాలందరూ వెళ్ళిపోయినాక జగన్నాథుడు, సుభద్ర, బలదేవుడు 6:30 7 గంటలకు మంగళహారతిస్తారు, సాయంత్రం సంధ్యాహారతిస్తారు. ఆ సంధ్యాహారతి ఇచ్చే సమయానికి ఇక రథయాత్ర అయిపోయింది, ఇక వాళ్ళు ఏం లేదని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. అప్పుడు మనం వెళ్ళి లాగొచ్చు, అప్పుడు ఎవరు ఉండరు. అప్పుడు జగన్నాథుడు రథం పట్టుకోవచ్చు, ఎదురుగా చూడవచ్చు, అంతా చూడవచ్చు, తిరగవచ్చు. ఒకవేళ మీరు లాగాలన్నా కానీ రథాన్ని మనకు లాగుతా ఉండదు, ఫుల్ పోలీస్ సెక్యూరిటీతో ఉంటుంది. అట్లా పట్టుకుని వచ్చేస్తారు ఆ తాడు. తర్వాత అనుకో తాడు పట్టుకోవచ్చు, చెట్టు తనవచ్చు, పోవచ్చు, అవన్నీ చేయొచ్చు అనమాట. అది రథయాత్రలో చూసే పద్ధతి, వెళ్ళే పద్ధతి. ఏదేమైనా గురువు కృప ఉంటేనే రథయాత్రకు వెళ్ళాలి, లేకపోతే మాత్రం ఆ ఎక్కడికి వెళ్ళినా సరే భగవంతుడు ఎవ్వరికి అన్యాయం చేయడు, అందరూ శుభ్రంగా తీసుకొస్తాడు. జగన్నాథ్ తెలిసి వెళ్ళినా తెలవకెళ్ళిపోయినా సరే తీసుకొస్తాడు. గురువు ద్వారా తీసుకెళ్తే కొంచెం సేఫ్టీగా వస్తాం, లేకపోతే కొంచెం కష్ట సుఖాల్లో అంత జనాలను బట్టి, ఆ ఫ్లోటింగ్ బట్టి, సమయాన్ని బట్టి దుఃఖం పడాల్సిందే, తొక్కోవాల్సిందే. రైల్లో వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడైనా సరే, లేకపోతే అక్కడ కొంచెం బాధ బాధే. అయితే గురువు ద్వారా అయితే మాత్రం పుష్పక విమానంలో తీసుకొచ్చినట్టు ఇంటికి దించుతాడు. హరే కృష్ణ. జై జగన్నాథ స్వామికి జై. అది ప్రపంచంలో అదొకటే మొదటి యాత్ర బ్రహ్మదేవుడు నిర్వహించాడు రథయాత్ర. దాన్ని బట్టి మన దేవాలయాలు అన్ని చోట్ల ఈ రథోత్సవం నిర్వహిస్తారు. భగవంతుని అన్ని చోట్ల దర్శనానికి కళ్యాణం అయిన తర్వాత అది ఆచారం అక్కడి నుంచి వస్తుంది మనకి. హరే కృష్ణ. అది పూరిలో విషయాలు. పూరి ప్రసాదం స్పెషల్, రథయాత్ర స్పెషల్. తర్వాత భగవంతుడు జగన్నాథుడు అందరినీ చూసి చక్కగా అందరికి దర్శనమిస్తాడు. స్వయంగా జగన్నాథుడి విగ్రహం శ్రీకృష్ణుడే, ఆయన వేరే కాదు, అందరికి దర్శనమిస్తాడు. అప్పటి నుంచి మన జీవితంలో భగవంతుడు ఉండటం వల్ల మన జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. హరే కృష్ణ. కలియుగంలో హరినామే జగన్నాథుడు శ్రీకృష్ణుడు, గుర్తుపెట్టుకోండి. హరినామం చేస్తే ఆయన తీసుకెళ్తాడు, హరినామం చేస్తే సర్వం సుఖం లాభం. హరే కృష్ణ. గురువు హరినామం ఈ రెండు ఒక్కటి పట్టుకుంటే మన జీవితంలో అంతా విజయాలే కానీ ఎప్పుడు కూడా అపజయం ఉండదు. హరే కృష్ణ. మీరు కూర్చొని బాగా నృత్యం చేయాలి, పిల్లలు బాగా ఎగరాలి, అందరూ మాతాజీలు అందరూ మగ భక్తులు అందరూ రండి, అటు ఇటు గ్రూపులుగా కూర్చొని సంకీర్తన చేద్దాం. హరే కృష్ణ. ఉంటారు. వాళ్ళ బుద్ధి వల్ల జ్ఞానం వల్ల ధనవంతులు అవుతారు. పూర్వజన్మ సుకృతం వల్ల జరుగుతుంది ఇది. అందువల్ల కానీ కృష్ణ భక్తి వల్ల అందరికీ లాభం జరిగింది. అందరూ కూడా సుఖాన్ని అనుభవించవచ్చు, అందరూ లాభం పొందొచ్చు, అన్ని విధాల ఆనందంగా జీవించవచ్చు. ఒక్క భగవంతుడిని శరణాగతే, ఒక భగవంతుడు గురువుకి శరణాగతి జీవిస్తే మీకు కృష్ణుడు సర్వం ఇస్తాడు. ముల్లోకాల్లో ఉన్నాయన్నీ కూడా భక్తులకి ఇస్తాడు ఆయన భగవంతుడు, అంత దయామయుడు. అందుకనే నేను రానప్పుడు కానీ, వర్షం వచ్చినప్పుడు కానీ, శీతాకాలం కానీ, చలిగా ఉన్నా కానీ అట్లాంటివి పట్టించుకోవద్దు. మనం పట్టించుకుంటే మనం భక్తులుగా అవ్వలేము. భక్తులు కాకపోతే మాయతో దెబ్బలు తినాలి, చాలా దుఃఖం ఉంటుంది, భయంకరంగా ఉంటుంది ప్రకృతి. అందువల్ల గురువు గారు వచ్చినా రాకపోయినా హరినామ సంకీర్తన ఆపకూడదు. మీరు కూడా ఇప్పుడు వరకు కాలం వేసి చేశారు. చిన్నప్పుడే మనకి గురుకులంలో పిల్లలకు మృదంగము, తాళాలు, కీర్తనలు, భగవద్గీత శ్లోకాల పఠనము, భాగవతము, తర్వాత వచ్చిన భక్తులకి ఉపదేశం చేయటం అవన్నీ నేర్చుకోవాలి. స్కూల్కి వెళ్తే అంత శ్రద్ధగా పరీక్షలన్నీ మానేసి అన్ని ఇవి కూడా మానేసి వెళ్తున్నారు కదా, అట్లా కాదు. అది తాత్కా భౌతిక శరీరానికి సంబంధించిన విద్య, దానికి ఎలాంటి తప్పు లేదు. దానిలో మాకు కూడా ఉంటుంది, మా టెంపుల్ పిల్లలకి అందరికి కూడా నేర్పుతాం. అయితే 2 గంటలే ఆ విద్య, శరీర పోషణ, ఈ విద్య బతికే విద్య 2 గంటలే. ఆత్మ విద్య మాత్రం జీవితంలో ఉంటుంది, అంతా ఉంటుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు భగవద్గీత, భాగవతము, గోశాల శుభ్రం చేయటం, దేవాలయాలు శుభ్రం చేయటం, గురువు చెప్పిన మాట వినటము, ఈ పుస్తకాల శాస్త్రాలన్నీ కూడా లోకానికి అందించి వాళ్ళకి భక్తులుగా తయారు చేయటము, ఈ విధమైన జ్ఞానము గురుకులంలో భక్తులు నేర్చుకోవాలి. మీరు ఏదైనా కార్యక్రమాలన్నా ఆదివారం మాత్రం బంద్ చేసేయండి. ఆదివారం నాడు ఏ ప్రోగ్రాలు రాము, ఉత్సవాలు లేవు, అన్నీ లేవు, కృష్ణుడే మాకు కావాలని మీ జీవితాన్ని మీరే సరి చేసుకోవాలి. లేకపోతే మాయ పట్టుకుంటే మళ్ళీ జీవితంలో మళ్ళీ ఇక్కడ భక్తిలో రాము. ఎంత సమస్యలున్నా ఎన్ని ఉన్నా సరే కృష్ణ చైతన్యంలో ఉన్న భక్తులు భగవంతుడు అనువనువు రక్షిస్తాడు. పాండవులాగా మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది అంతా కూడా. హరే కృష్ణ. ఈరోజు భగవంతుని గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి అందరూ అనండి. వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవతా సేవయా. భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జై శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. భగవంతుడు ఏం చెప్పారంటే భాగవతంలో ఉద్ధవుడికి ఏం చెప్తాడంటే ఒక్కోసారి లక్ష్మీదేవికి కూడా డబ్బులు ఉండవు. లక్ష్మీదేవికి కూడా ఒక్కోసారి డబ్బులు ఉండవు అని చెప్తున్నాడు భాగవతంలో. లక్ష్మీదేవికి ఒకసారి కుబేరుడి దగ్గర డబ్బులు ఉండవు, కానీ నా భక్తులకి ఏమన్నాడు కృష్ణుడు వాగ్దానం చేశాడు. కుచేలుడు ఎవరికంటే కుబేరుడి దగ్గర డబ్బులు ఉండవు, లక్ష్మీదేవి దగ్గర కూడా ఉండవు డబ్బులు ఒక్కోసారి. అయితే భక్తుల దగ్గర మాత్రం ఎప్పుడూ ఉంటాయి. భక్తుల దగ్గర ఎప్పుడు కూడా ఏం లోటు ఉండదు. అందుకని నాకు అత్యంత ప్రియమైన వాళ్ళు నా బంధువులు చుట్టాల కన్నా నా భక్తులే చాలా ప్రాణమని ఉద్ధవుడికి భగవంతుడు తెలియజేస్తాడనమాట. ఇప్పుడు అక్షయ పాత్ర ద్వారా మన వాళ్ళు భోజనాలు పెడతారు వేల మందికి. ఎంతమంది వెళ్ళినా సరే, ఎప్పుడైనా సరే మన టెంపుల్లో సరే, మా ఇంటికి వచ్చినా సరే మేము భోజనాలు పెడతానే ఉంటాం. భక్తులకి ఎప్పుడు సరే అన్నం కరువు లేదు. షడైస్ అప్పుడు బృందా పూరి గురించి మనం తెలుసుకోవాలనుకున్నాము. పూరిలో భగవంతుడు జగన్నాథ స్వామి, ఆయనకి ఇంద్రద్యుమ్న మహారాజు, ఆ ఇంద్రద్యుమ్న మహారాజు పెద్ద రాజు దేశానికి మొత్తం.
ఆయన ఆ భగవంతుడికి ఏర్పాటు చేశాడు బృందావనంలో. తర్వాత ఇది ద్వారకాలో ఉన్న రాణులు ఏ విధంగా ప్రతిరోజు చప్పని భోగులు అంటారు, 1108 ప్రసాదాలతో ప్రతిరోజు భగవంతుడికి ప్రసాదాలు అర్పిస్తూ ఉంటారు. అట్లా గ్రూపులు ఉంటాయి అక్కడ అన్నీ కూడా, చాలా గ్రూపులు. అది 100 ఎకరాల్లో ప్రతిరోజు వండుతూనే ఉంటారు. అన్నీ కూడా కుండలతో తయారు చేస్తూ ఉంటారు. ఆ చెక్కలు కూడా ఇప్పుడు జగన్నాథ రథాలకి, ఈ రథాలు తయారు చేసిన రథాలు 3 రథాలని తర్వాత చెక్కలుగా వంట సామాన్లు ఉపయోగిస్తూ ఉంటారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కొత్తవి తయారు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ అంతా చెక్కలతో, అంటే చెక్కలతోనే, ఆవు పిడకలతోనే, ఆ కుండల్లోనే భోజన ప్రసాదాలు భగవంతుడికి అర్పిస్తారు. దానిలో పప్పులు, తర్వాత ఇందాక చెప్పాను 108 రకాల ఆహారాలతో మంచి రసవత్తంగా నేతితో, పెరుగుతో, పాలతో తయారు చేసిన అమృతం లాంటి రసగుల్లాలు, తర్వాత స్వీట్లు, ఎన్నో రకాల స్వీట్లు. మనకి ఇక్కడ స్వీట్ తింటే అరటిపండు తింటే షుగరు, స్వీట్ తింటే షుగరు, ఏం తిన్నా షుగరే. అక్కడ అందరూ స్వీట్లే తింటారు, వాళ్ళకి షుగర్ లేదు. అంటే భక్తులకి ఏమీ లేవు అని అర్థం చేసుకోవాలి. బృందావనంలో అంతా స్వీట్లే, అసలు ఆటే కనపడదు. కరకరాలు, మరమరాలు, లేకపోతేనేమో ఇది కారాలు బొరాలు ఏమి ఉండవు. అంతా నేతితో పాలతో తయారు చేసిన అమృతం లాంటి స్వీట్లు. వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం స్వీట్ తిన్నా ఇంత కూడా ఏ వ్యాధి లేదు. అంటే భగవంతుడు కల్పించిన ప్రసాదము అమృతం. అమృతం అంటే ఆయుష్, శక్తి, జ్ఞానం అన్నీ వస్తాయి. అందుకని మనం ఎప్పుడైనా సరే భోజనం చేసేటప్పుడు ఇంటి దగ్గర అన్నం తిన్నా లేకపోతే ఎక్కడ ఏ భోజనం దొరికినా ఏం చేసినా అవన్నీ కృష్ణార్పణమని కృష్ణుడికి అర్పించి మనం తినాలి. అది భగవంతుడి ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదం వల్ల ఆయుష్, జ్ఞానము, శక్తి వస్తుంది. అట్లానే మాంసభక్షణకి సంబంధించి కూడా కృష్ణుడికి అర్పించవచ్చు అనుకుంటారు. అట్లా తినకూడదు. భగవంతుడు ఏమన్నాడు? పళ్ళు, పాలు, కూరలు, ధాన్యము అవి నాకు ప్రీతికరమని భక్తులు మీరు తిని నాకు అవి పెట్టండి అని భగవంతుడు చెప్పాడు. అందువల్ల మనం ఎలాంటి అలవాట్లు ఉన్నా కానీ మనం పెట్టే ఆహారం కృష్ణుడికి అర్పిస్తే మన జిహ్వ నాలుక ద్వారా వెళ్ళి భగవంతుడి ప్రసాదం నాలుక ద్వారా వెళ్ళి శక్తి వచ్చి, జ్ఞానం వచ్చి, ఆధ్యాత్మిక శక్తి వచ్చి, తపస్సు వల్ల తేజస్సు, తేజస్సు వల్ల జీవుడి యొక్క శక్తి ఆయుష్ పెరుగుతాయి అన్నమాట. భక్తులు 100 సంవత్సరాల వరకు చచ్చిపోతాం అనేది ఉండదు. 90 సంవత్సరాలు, 80 సంవత్సరాల వరకు కూడా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వాళ్ళు ఇప్పుడు 2 రోజులు ఉపవాసం ఉండగలరు, అవసరమైతే 2 రోజులు ఒకసారి తినగలరు. భక్తులకి ఆ విధమైన శక్తి ఉంటుంది. అంటే అన్ని సమయాల్లో, అన్ని కాలాల్లో మనం మన మనసుని నిగ్రహించుకునే శక్తి భక్తి వల్ల వస్తుంది అన్నమాట. అట్లా భగవంతుడికి 108 ప్రసాదాలు ఆ పెద్ద పెద్ద కుండలతో ఆ 100 ఎకరాల్లో తయారు చేసిన పాండాస్ అంటే భగవంతుడి యొక్క సేవకులు. ఆ బృందావనంలో శ్రీకృష్ణుడు వీళ్ళు ఎట్లా ఉన్నారో, ఎవరో అదే యాదవులు ఎట్లా ఉన్నారు, వీళ్ళందరూ కూడా పాండవులు యాదవులు పాండవులుగా జన్మించారు. అంతా వాళ్ళే చక్కగా మడి కట్టుకుని భీమసేనులాగా వంటలు తయారు చేస్తూ ఉంటారు. అందరూ కూడా కుండలతో తయారు చేస్తుంటారు. ఆ కుండలు కూడా 7 రోజులు 7 కుండలు పెడతారు ఒకదాని మీద ఒకటి. అన్నము, పప్పు, కూర, రసము అన్నీ కలిపి ఒకసారి పైకి వస్తాయి. ఆ 7 కింద ఒకసారి మంట పెడతారు. 7 ఒకేసారి ఉడికిపోతే సమానంగా ఉడుకుతుంది. ఉప్పులు ఎక్కువ తక్కువ ఏమో అంత అమృతమైపోతుంది. శ్రీకృష్ణ అక్కడ జగన్నాథ అనగానే కృష్ణుడు అంతా తయారు చేశాడు. మాకు చాలాసార్లు యాత్రకి వెళ్తూ ఉంటాం మేము. యాత్రకి వెళ్తే మన టికెట్లు ఉండవు. స్వామి యాత్రకు వెళ్ళాలి, ప్రశాంతంగా వెళ్ళాలి, తొక్కిసలాటలు లేకుండా తిరిగి రావాలని దండం పెట్టుకుంటాం. వెంటనే టికెట్లు అన్నీ బుక్ చేసేస్తాడు కృష్ణుడు. ఆన్లైన్లో ఆటోమేటిక్గానే ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా టికెట్లు బుక్ చేస్తారు. జగన్నాథుని బాగా కీర్తన చేస్తాం, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి పుష్పక విమానం మీద తీసుకొచ్చి దించుతాడు. ఆ విధమైన కృష్ణ ప్రేమ ఉంటే అద్భుతంగా మీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ప్రసాదాలు ఆ విధంగా పెడతారు, అందరికీ ప్రసాదం ఉంటుంది. అట్లాగే ఆ ప్రసాదాలు ఎన్ని వండినా అందరికీ అయిపోతాయి. అక్కడ జనం కనపడరు ఒక్కోసారి, అయినా సరే ప్రసాదాలన్నీ అయిపోతాయి. పూరీలంతా మహత్యాలు ఉన్నాయి. ఇప్పుడు పూరీలే ఉన్నాడు కృష్ణుడు, స్వయంగా ద్వారకాలో ఉన్న కృష్ణుడు పూరీలోనే ఉన్నాడు. మీరైతే అనువనువు కృష్ణుడి యొక్క లీలలో స్మరణ అంతా కనిపిస్తుంది. చైతన్య మహాప్రభు హరినామ సంకీర్తన చేయడానికి భగవంతుడు అవతరించాడు. ఆయన అవతరించిన అప్పుడు పాదుకులు సంకీర్తన చేసిన ప్రదేశము, అక్కడ ఉన్న చెట్టు 500 సంవత్సరాల నాటి చెట్టు ఇప్పుడు కూడా హరిదాస్ ఠాకూర్ జపం చేసి తపస్సు చేసింది. హరిదాస్ ఠాకూర్ అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు హరినామం చేయడానికి అవతరించాడు. ఆయన చేసిన తపస్సు చేసింది ఆ చెట్టు అవన్నీ కూడా అట్లా ఉంటాయి. అందుకనే పూరి వెళ్తే మాత్రం స్వయంగా మీరు ద్వారకాలో శ్రీకృష్ణునికి సంబంధించిన అన్ని రకాల వస్తువుల్ని, అన్ని రకాల మనుషుల్ని, అన్ని రకాల ఆహార పదార్థాలని భగవంతుని తెలుసుకోవచ్చు. ఊరినే బయట హోటల్లో దిగి ఒక హోటల్ మీద మనిషిని తీసుకెళ్ళి నానా రకాలు ఉండి అవి తినడం కాదు. పూరిలో ఉండి వారం రోజులు కృష్ణుడి ప్రసాదం తిన్న వాళ్ళకి కృష్ణుని లీల శక్తి ద్వారకా గుర్తొస్తుంది అనమాట. ద్వారకాలో కాదు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడికి సంబంధించినవి అన్ని గుర్తొస్తూ ఉంటాయి. అదే ఇప్పుడు కూడా ఉంటుంది. అంత పెద్ద పెద్ద రథాలు తయారు చేస్తూ ఉంటారు. ఆకాశం అంత ఎత్తు ఉంటాయి, 1000 మంది పైనే తయారు చేస్తూ ఉంటారు. 3 నెలలు తయారు చేస్తారు. ఆ పెద్ద రథాలను కూడా ఏమి ఇది ఇనపకి సంబంధించిన వస్తువులు అలాంటివి వాడరు, అంత చెక్కలతోనే ఫిట్టింగ్ చేస్తారు. అంతా ఆ చెక్కలతోనే మొత్తం రథం అంతా తయారవుతుంది. ఆ రథం మీద కూడా ఆ ద్వారపాలకులు, దిక్పాలకులు, సేవకులు, ఈమెకి సుభద్రాకి సంబంధించిన చెలికత్తెలు, కృష్ణుడికి సంబంధించిన సేవకులు, బలరామస్వామికి సంబంధించిన సేవకులు అందరినీ సెట్ చేస్తారు ఆటల మీద, రథాల మీద. ఆ రథాలు ఆకాశం అంతా ఉంటాయి. అన్నీ కూడా సుందరంగా అలంకారం చేస్తారు, ముగ్గులు వేస్తారు. అంత పెద్ద జగన్నాథ స్వామిని తీసుకుని అందరూ కలిసి తీసుకొస్తుంది. ఎంత హాని కూడా ఎవరికి జరగదు. అంత రథం చేసిన ఇంత చేతికి కూడా దెబ్బ తగలదు. అంత మహత్యం, అంత కృష్ణుడు అక్కడ ఉన్నాడు నిరంతరం ఆ పూరిలో.
తర్వాత ఆయన బలరాముని స్వామికి అంతే. ఈ మూడు రథాలను తయారు చేస్తారు. ఇప్పుడు మనకి ప్రధానమంత్రి గారు ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ఇంకా జగన్నాథుడి దర్శనానికి కానీ, తర్వాత అంతా క్లియరెన్స్ కానీ, అందరికీ ఎవరికి ఏ విధంగా తోపులాట లేకుండా ఒక 50 మందిని పెట్టి తోసేవాళ్ళు. ఆ ఏం లేకుండా అందరు క్లియర్గా అందేటట్టు, దర్శనం అయ్యేటట్టు, తర్వాత అందరికీ అదే మామూలు జగన్నాథుడు ఊరేగే కనీసం ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది యాత్ర చేసేది. ఆ 400.